సార్ నమస్కారం సార్ సార్ నమస్తే సార్ సార్ నేను సార్ వాళ్ళు సార్ అర్జున్ గారు అబ్బాయి అదే అదే ఇది పీర్జాపేటలో ఈరోజు పెన్షన్లు చదిారు సార్ ఓటు వ్యక్తి మా మామే అతనికి ఇవ్వలేదు ఊరంతా ఇచ్చారు సెక్రటరీ ఫోన్ చేస్తే చెప్తే వాళ్ళకి చెప్పండి అంతంది ఇవ్వలేదా ఎందుకు ఇవ్వలేదు మరి మీకే తెలియాలి నాకే లేదా తెలియాలి నాకేం తెలుసు వేలు ముప్పై వేలు మంది కలిసి ఉన్నాయి ఎవరు ఎందుకు తెలియదు కదా అలా కాదు మీకు ఓట రాజారావు అంతే తెలుసును కదా గురుగులు అర్జున్ రావు అని తెలుసును కదా సార్ మీకు అంది బాబు నువ్వు అసపిచ్చంగా మాట్లాడుతాను గురువులే అర్జుత చెప్తున్నాను అందుకనే నేను మాట్లాడస్తున్నాను మాట్లాడలేదు ఏంటో విషయం చెప్తే నేను మాట్లాడతాను అంతేకానీ నువ్వు మీకు తెలియాలి ఏమేమి మాట్లాడవు నేను ఫోన్ చేశాను సార్ ఓ ఏమో ఏమమ్మా ఊరంతా ఇచ్చినారు మరి ఎవ్వలేదు అక్కడ అని చెప్పినాను నువ్వు నా పెద్ద పెద్ద నాతో మాట్లాడేది తిన్నగా మాట్లాడడం చేసుకోండి ఎందుకు ఎవరు లేదు నాకు తెలియదు కదా మీకు తెలియదు నాకు తెప్పిస్తాను నేను తిన్నగా మాట్లాడతాను సార్ ఆవిడ నేను అర్థం లేదు లేదు ఆవిడకి ఫోన్ చేస్తే ఏమందంటే అంటే ఎవరి కాలంతో చెప్పుకుంటే ఫోన్ చేసి నువ్వు లోపల ఎలా మాట్లాడాలి మీతో నేను గా మాట్లాడను సార్ నువ్వు కరెక్ట్గా మాట్లాడాలి మాట్లాడేటప్పుడు బ్యాలెన్స్ కాదండి మీకు తెలియాలి అనేసి నాకు ఇందులో తెలుస్తాయి ముప్పై వేలు పెన్షన్లు ఉన్నాయి ఎవరో ఎక్కడ వస్తే నేను మీరు చేస్తే అనుకుంటాను ఎందుకంటే వాడే ఇద్దరిని మాట్లాడుతాను తప్ప మీకే తెలియాలి అని దాన్ని అర్థమైతే మాట్లాడతావా ఏంటి సార్ అర్జున్ రావు నేను నాన్న పేరు చెప్తావు కాబట్టి నేను మాట్లాడే నువ్వు చెప్పండి నీటి మాట్లాడతావే నేను వచ్చినాను సార్ నేను చెక్ పోస్ట్ కూడా మీకు కలిశాను కలవచ్చు రా బాబు నువ్వు అన్ని కలవచ్చును అర్జున్ రావు కొడుకు నువ్వు కలవచ్చు మాట్లాడేటప్పుడు పద్ధతి మీరు మాట్లాడతాను పద్ధతి కాదు సార్ నాకు తెలియదు కదా పద్ధతి కాదు సార్ ఆవిడ మేము ఫోన్ చేస్తే ఏమందంటే మీరు ఎవరి కాలం తాలే చెప్పండి అయితే సాయబడి కావాలంటే నువ్వు నన్ను ప్రశ్నిస్తావేంటి నువ్వు నువ్వు చెప్పలేదు ప్రశ్నిస్తున్నావు చెప్పడం ప్రశ్నించడం అర్థమేంటి అలా కాదు అక్కడ ఏమన్నా ఒకవేళ అంతే వాట్ ఫీలింగ్ అర్థం తెలియాలంటే దాని అంటే వేరే పార్టీ అనుకుని గట్ట వాళ్ళు ఇబ్బంది పెడతాను రేట్ అని చెప్పి నేను మీకు చెప్తున్నా సార్ నేను అయితే నువ్వు అది వెళ్ళి అక్కడికి వెళ్ళి కనుక్కొని అప్పుడు నువ్వు మాట్లాడాలి నాతో నేను కనుక్కున్నా అవన్నీ నేను కనుక్కొన్న సార్ అవన్నీ నువ్వు విషయాలు కనుక్కొని అప్పుడు నాతో మాట్లాడతాను నేను కనుక్కున్నా మీరు ఎవరి కాలం నేను కనుక్కున్నా కనుక్కున్న తర్వాత మార్నింగ్ చెప్పింది పదకొండు గంటలకు ఇస్తాం అన్నది ఈ పెన్షన్తో సమస్యలు కాదు సార్ అంతకంటే ఎక్కువ ఖర్చు అయిపోయింది ఎలక్షన్ లోనా బట్ ఏదంటే మన అనుకుని ఉన్న తర్వాత ఆ ఒక్క ఇదే కూడా లేకపోతే మరి కాదని చెప్పి మిమ్మల్ని కాంటాక్ట్ అయినా నేను మేము నేను నాన్న ఉన్నాడు దానికి నీ చెప్పబోతున్నాడు అనడానికి చేరా లేదా నువ్వు పద్ధతిలోకి మాట్లాడడం ముందు నేర్చుకో నువ్వు నా దగ్గరికి మాట్లాడేటప్పుడు వీళ్ళకి ఆపారండి ఇలా నేను అడిగితాను ఇక్కడ కన్నా ఎందుకు ఆపారో నేను నిన్న అడిగాను నీకే తెలియాలని నువ్వు మాట్లాడుతున్నావు అంటే దాని అర్థం ఏంటి అక్కడ ఉన్న అంటే మా బామ్మర్దని కూడా నేను తీసుకుని వచ్చాను సార్ చెక్పోస్ట్లో మేము కలిసాము కానీ నాకు దొంగ దొంగతరీ డేట్ సార్ నాకు ప్రభుత్వం నుంచి ఒక రూపాయి నాకు అవసరం లేదు సార్ నాకు దొంగతెరి డేట్ ఉంది నేను పద్దెనిమిది వేల రోజులు పెట్టుకుని మీ ఎలక్షన్కి వచ్చి నేను ఇచ్చేసి ఓట్లు వేసి ఇచ్చేయను సార్ దొంగ దొంగతరి దీనిలో ఏమని చెప్పి ఆడిచ్చిన మూడు వేల రూపాయలు బక్క ఇటు అయిపోయింది ఇట్లేదు సార్ కానీ ఆవిడ నువ్వు ఫోన్ చేస్తే నేను మంచిగా మాట్లాడుతున్నాను సార్ మర్యాద తీసుకోవడం అవసరం తీరుకుంటే ఒకలాగా ఉండకూడదు అవసరం తీరు ఒకలాగా ఉండకూడదు సార్ వినోద్

నేను తప్పుగా మాట్లాడలేదు అక్కడ ఉండి నా వల్ల ఏటే ఫోన్ పెట్టా ఎవరితోనే అవసరమే లేదు నీ మూడు వేలు కూడా నువ్వే తీసుకో అవసరం లేదు ఈ మూడు వేలు కూడా మీరే తీసుకోండి ఇబ్బంది నాకెట్లేదు అక్కడ లేదు ఈ మూడు వేలు కూడా రాబోనైతే ఇబ్బంది ఎట్లేదు ఎన్నో డబ్బులు ఖర్చు అయినా ఎలక్షన్ కోటీసులు అయితే పోటకైతే లోట్లేదు సార్ కోటీసులు నాకు మీరు చెబితే నేను అదే చెప్తాను నేను అదే చెప్తాను మీరు వేరే విధంగా నేను అదే చెప్తాను మీరే వేరే విధంగా ఆలోచిస్తాను అర్థమైంది కోన్ రవికుమార్ అంటే మేము పేక్ కోసుకుందాం సార్ మా నాన్న నుంచి కానీ మా తాత నుంచి కానీ మర్యాద ఇప్పుడు ఏం తప్పుడు మాట్లాడినావు సార్

తొక్కగా కనకండి సార్ తొక్కగా కనకండి నీ వల్ల నేను రోప నీ నీ వల్ల నేను రోపేట ఆశించింది లేదు తొక్క కాదు అయ్యా కోనరావి కుమార్ గారు తొక్క కాదు నీ వల్ల నేను నువ్వు ఈడట్